హలో అండి, welcome to our channel. ఇవాల్టి రెసిపీలో నేను డ్రై ఫ్రూట్ లడ్డూని చేశాను. చాలా టెంప్టింగ్గా ఉంటుందండి చూడ్డానికి, ఎవరైనా చూడగానే తినేయాలనిపిస్తుంది చాక్లెట్ టేస్ట్లో. చిన్నపిల్లలు ఎవరైనా మీ ఇంట్లో డ్రై ఫ్రూట్ లడ్డూని తినని వాళ్ళు ఉంటే ఈ విధంగా చేసి పెట్టేసేయండి, చాలా చాలా ఇష్టపడతారు. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే స్నాక్స్ బాక్స్లో ఒకటి పెట్టారనుకోండి, రోజుకొకటి తింటే చాలన్నమాట. చాలా హెల్దీ కూడా కదా. ఎలా చేయాలో చూడండి. ఎండు కొబ్బరిని తీసుకోవాలి, ఖర్జూరము, మిల్క్ పౌడరు, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే కొంచెం బాదాము, గుమ్మడి గింజలు, గసగసాలు, ముంతమామిడి పప్పు తీసుకున్నాను. ఒక ప్యాన్లో ఎండు కొబ్బరిని వేసుకొని 2 నుంచి 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మంచి సువాసన స్టార్ట్ అవుతూ ఉన్నప్పుడు మనం కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. పాలు ఒక్కసారిగా వేసేసారనుకోండి, మనకి ఎంత తెలియదు కదా, అది లాగుతుందన్నమాట బాగా ఎండు కొబ్బరి కాబట్టి. కొద్ది కొద్దిగా పాలను వేసుకొని దగ్గరికి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మరి ఎక్కువ పాలు వేస్తే లూజ్గా అయిపోయి బంకలాగా అయిపోతుందండి, కాబట్టి అది తడిచి కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. చూడండి, మీరు చూస్తున్నారు కదా, పాలంతా పీల్చుకునింది. ఇప్పుడు మనం తీసుకున్న మిల్క్ పౌడరు, చక్కెర వేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. కొంచెం బాగా చక్కెర అంతా కరిగి దగ్గరికి రావడం స్టార్ట్ అవుతుందన్నమాట. అలాంటి స్టేజ్లో మీరు దీన్ని ఆఫ్ చేసేసుకోవచ్చు. మీకు ఈ టైంలో చక్కెర కానీ మిల్క్ పౌడర్ కానీ తక్కువ అనిపిస్తే యాడ్ చేసేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. దీనికి కొలత ఏమీ లేదండి, మీకు నచ్చినట్లు. చక్కెర తినని వాళ్ళు కొంచెం మిల్క్ పౌడర్ని ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఒట్టి చక్కెరను కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం తీసుకొని మీరు బాల్ లాగా చుట్టారనుకోండి, ఈ విధంగా వచ్చిందంటే చాలు. బాగా దగ్గరికి వచ్చినప్పుడు ఆఫ్ చేసేసుకొని కొద్దిగా చల్లారబెట్టేసుకోండి. అదే ప్యాన్లో మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ వేసుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేసి దాని తర్వాత నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి కూడా వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత చివరిగా గసగసాలు వేసుకోండి, మాడిపోకుండా ఉంటాయి. నేను తీసుకున్న ఎండు ఖర్జూరాన్ని సన్నగా కట్ చేయలేదు, మిక్సీ కూడా పట్టలేదండి. ఇది అలానే మెల్ట్ అయిపోతుంది తొందరగానే, 3 నుంచి 4 నిమిషాల లోపే బాగా దగ్గరికి వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో దగ్గరికి. దీన్ని అట్లే మనం లడ్డూల్లాగా చుట్టేసుకోవచ్చండి. ఇది మనకు బయట మార్కెట్లో కిలో మంచి మంచి స్వీట్ షాపుల్లో అయితే 1000 వరకు ఉంటుంది. ఇంట్లో చేసుకున్నట్టయితే మనకి తక్కువ కాస్ట్లోనే అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
మనం ఖర్జూరాన్ని ఫ్రై చేయడం వల్ల కొంచెం తీపి తగ్గిపోతుందండి, కాబట్టి కొంచెం తేనెను యాడ్ చేసుకోండి. 1 నుంచి 2 స్పూన్లు. స్వీట్ షాప్ వాళ్ళు కూడా యాడ్ చేస్తారండి. ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టేసుకొని కొబ్బరిని కూడా మనం కుడుములు చేస్తాం కదా, ఆ విధంగా బాల్స్ లాగా చేసుకొని దాని లోపల స్టఫింగ్ చేసేసుకున్నారనుకోండి, పిల్లలకి చాక్లెట్ లాగా మనం మిల్క్ పౌడర్ వేసాం కదా, కాబట్టి చాలా టేస్టీగా ఉండి మంచి సువాసన వస్తూ చాలా బాగుంటాయి. ఇదే విధంగా మీరు నచ్చినట్లు అన్నిటినీ చేసేసుకోవడమే అండి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఎలా చేసుకోవాలి అనేది మీరు డిసైడ్ చేసుకోండి. మీరు ఒట్టి ఖర్జూరంతో అయినా ఈ విధంగా లడ్డూలు పట్టేసుకోవచ్చు, లేదా నేను కొబ్బరిని చూపించాను కదా, దాంతో అయినా ఒట్టి కొబ్బరి లడ్డూలా కూడా చేసుకోవచ్చు. ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేసి ఖచ్చితంగా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఒట్టి కొబ్బరి లడ్డు చూపిస్తున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మరిన్ని వీడియోస్ మీరు చూస్తారు కదా. పైన ఖర్జూరం వచ్చేటట్లు లోపల కొబ్బరి వచ్చేటట్లు కూడా చుట్టుకోవచ్చండి. మీకు నచ్చినట్లుగా మీరు చుట్టుకొని తినచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి అందరూ ట్రై చేయండి. Thanks for watching అండి.